హాయ్ అందరికీ, welcome back to Crazy Lavanya vlogs. మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నా. మొదటిసారిగా మన వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకు మరింత బూస్ట్ కలుగుతుంది. ఓకే, వీడియో వెళ్దాం పదండి. నేను డ్రింక్ తాగుతున్నా, నా మార్నింగ్ రొటీన్ డ్రింకు తాగుతున్నా, మీకు చూపించుతా. ఓకే, మీరు ఏ రోజు రోజు ఏం డ్రింక్ తాగుతారో నాకు చెప్పండి. చాలా రోజులు నేను వీడియో తీయక, తీద్దాం తీద్దాం అనుకుంటున్నా, కుదరట్లేదు. జీలకర్ర వేసుకోవాలి, రెండు మిర్చి వేసుకోవాలి, కొంచెం ఆనియన్స్ వేసుకోవాలి. ఇందులో తగినంత కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఇందులోనే కొంచెం వాటర్ వేసుకోవాలి. చూడండి, పిండి అలా మెత్తగా పట్టుకున్న తర్వాత దోశ పెనం తీసుకొని దాని మీద ఉల్లిగడ్డ రాసి మంచిగా దోశలాగా మనం ఎట్లా వేసుకుంటాం ఇది కూడా అట్లా మెల్లగా దాని మీద వేసుకొని కొంచెం క్యారెట్, కొంచెం ఉల్లిగడ్డ వేసుకొని ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత కొంచెం నూనె ఉంటే నూనె వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. ఎందుకంటే నాకు నెయ్యి అంటే ఇష్టం కాబట్టి అందుకే నేను నెయ్యి వేసుకున్నాను. తర్వాత దాన్ని అటు ఇటు తిప్పేసిన తర్వాత మంచిగా సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. మంచిగా చూడండి, ఇదే నా బ్రేక్ఫాస్ట్ పెసరట్టు దోశ వేసుకున్నాను కదా, తింటున్నాను. ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా బాగుంది. ఇక తిన్న తర్వాత మనం చట్నీ టిఫిన్ తినేసా కదా, తర్వాత అవి బోళ్ళు ఉన్నాయి కదా, ఆ బోళ్ళు అన్నీ క్లీన్ చేసుకొని టిఫిన్ చేసడేమో కానీ బోళ్ళే ఎక్కువ పడతాయి కదా, టిఫిన్ చేయాలంటే కానీ బోళ్ళే ఎక్కువ పడతాయి. తర్వాత నాకెందుకు ఇలా ఎగ్ బిర్యానీ తినాలనిపిస్తుంది. నేను ఎగ్ బిర్యానీ ఎలా చేస్తాను అంటే నా స్టైల్ని ఎలా చేస్తాను మీకు చూ. ఇక్కడ నేను ఎగ్ బిర్యానీ కోసం ఎగ్స్ ఉడకబెడుతున్నా. కడిగి పెట్టిన పెరుగు, ఉల్లిగడ్డ, టమాటా, కొత్తిమీర, పుదీనా, మిర్చి, లవంగాలు, యాలకులు, చెక్క, బగారాకు, రెండు ఎగ్స్. ముందే చెప్తున్నా ముందే చెప్తున్నా కానీ చూపించా కదా, ఇది నా ఒక్కదాని కోసమే వేసుకుంటా. రెండే గుడ్లు అనుకుంటున్నారు కదా, నా ఒక్కదాని కోసమే చేసుకుంటాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే ఎగ్స్ వేపుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని ఈ రెండు ఎగ్స్ని ఇందులో వేపుకోవాలి. ఎందుకంటే నాకే తినాలనిపిస్తుంది, అందుకే స్పెషల్గా ఈ రెండైనా ఇట్లా మంచిగా బ్రౌన్ కలర్లో అయిన తర్వాత ఇట్లా తీసుకోవాలి. ఇందులోనే కొంచెం ఇందులోనే కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనకు నెయ్యి చూపించేది కదా, ఆల్ మసాలాలు వేసుకోవాలి. మిర్చి వేసుకుంటున్నా. మిర్చి వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ, పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా ఇందులో కొంచెం అల్లం వేసుకుంటా. ఇది పచ్చివాసన పోయేదాకా కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకొని మూడు బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుంటే బాగుంటుంది, సరిపోద్ది నాకు. వేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని కలపాలి. ఎగ్స్ వేసుకుంటున్నా. ఎగ్స్ దాంట్లో మసాలా పట్టాలి కాదా. నీళ్ళు బాయిల్ అవుతున్నాయి కదా, అందులో ఇప్పుడు రైస్ వేయాలి. రైస్ వేసేసి ఇప్పుడు కలుపుకోవాలి. కలుపుకొని రెండు విజిల్ పెట్టుకుంటే సరి. కుక్కర్ పెట్టేశాను, రెండు విజిల్ అయితే అయిపోతుంది. అది గ్యాస్ మీద పెట్టేసావు కదా, అంతసేపు ఎందుకు ఖాళీగా ఉండడం అని కొత్తిమీరను పుదీనా ఉనకచ్చా, అవన్నీ కాడలను తీసి డబ్బాలు వేసి టీవీ చూసుకుంటా చేస్తున్న పని. అలాగే చూసుకుంటా అవన్నీ చించేసాను. చించేసి డబ్బాకి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా.
ఎగ్ బిర్యానీ అయింది చూడండి.
తర్వాత ఎట్లుంది, బాగుందా? రెండు విజిల్లు సరిపోతాయి, బాగుంది. ఎగ్ ఎగ్ బిర్యానీ చేసా, ప్లేట్లో వేసుకుంటా. బాగుంది, నాకు ఇష్టం. ఎగ్ బిర్యానీ చేసుకున్నా, నా కోసమే స్పెషల్.
మీ ఇంట్లో ఏం వంట చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఇది నా లంచ్. ఇక ప్లేట్లో వేసుకొని చాలా అంటే చాలా బాగుంది. ఇంక అందులో పెరిగేసాం కాబట్టి చాలా టేస్ట్ ఉంది. టీవీ చూసుకుంటా తింటా ఉన్నాను. ఇక తిన్న అన్నం తిన్న కదా, అన్నం తిన్న తర్వాత మార్నింగ్ బట్టలను ఉతికా కదా, అవి పైకి వెళ్ళి తీసుకొచ్చి అవన్నీ ఫోల్డ్ చేయడం, ఇక టీవీ చూసుకుంటా ఫోల్డ్ అని చేస్తున్నాను. బట్టలు ఎన్నైనా ఉతకగలుగుతాం కానీ ఈ ఫోల్డ్ చేయడం అయితే కష్టం అబ్బా. మీకు కూడా అలానే ఉంటుందా? అలాగే ఉంటే నాకు కామెంట్ చేయండి కదా. నిజమే కదా, మీరు చెప్పండి ఒకసారి.
నేను మా ఆయన ఆర్మీ అని చెప్పాను కదా, మా ఆయనకి జార్ఖండ్లో పోస్టింగ్ వచ్చింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను పెళ్ళైన కొత్తలో మాకు యూపీలో, ఉత్తరప్రదేశ్లో మాకు అక్కడ పోస్ట్ పోస్టింగ్ వచ్చింది. అక్కడ నేను త్రీ ఇయర్స్ ఉన్నాను. అక్కడ నుండి నేను మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మా బావకి నెక్స్ట్ పోస్టింగ్ ఎక్కడ వచ్చిందంటే జమ్మూ కాశ్మీర్లో వచ్చింది. అప్పుడు నేను వెళ్ళలేకపోయాను. కానీ ఇప్పుడు ఫుల్ హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే జార్ఖండ్ కదా, తీసుకెళ్ళచ్చు అక్కడికి, ఫ్యామిలీ వైఫ్ని తీసుకెళ్ళచ్చు. అందుకే నేను చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా ఉన్నా. ఇప్పుడు మా బావ టూ మంత్స్ తర్వాత నేను కూడా వెళ్తాను. ఇప్పుడు మా బావ వస్తాడు. వచ్చినప్పుడు ఈ లగేజ్ అంతా ఇది ప్యాకింగ్ చేయాలి. నేను చూస్తా అప్పుడు లగేజ్ ప్యాకింగ్ చేసేటప్పుడు. నాకంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను అక్కడికి వెళ్తాను. అక్కడ నేను చూస్తా ఆర్మీ క్వార్టర్స్ ఎలా ఉంటాయి, ఆర్మీ వాళ్ళు ఫ్యామిలీస్ ఎలా ఉంటాయి ఏంటి అని చూస్తాను. మా బావ కూడా వస్తాడు. ఎప్పుడు వస్తాడో ఇంకా తెలీదు, వస్తాడని నేను అనుకుంటున్నాను. ఓకే, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంతవరకు మన వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక ఇచ్చే చిన్న లైక్ వల్ల నాకు చాలా బూస్టప్ కలుగుతుంది. ఓకే, ఇంతవరకు నా వీడియోని చూసినందుకు thank you so much. Okay, bye.